హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. నిన్న సాయంత్రం నేను ఒక వీడియో చేసి చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయిలో ప్రజలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తున్నారా అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో జనాలు రోడ్డెక్కడం చూసిన తర్వాత ప్రజల్లో ప్రభుత్వ నిర్ణయం పట్ల ఉన్న వ్యతిరేకత అర్థమవుతోంది. సో ఈ స్థాయిలో ప్రజల వ్యతిరేకత కనపడితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊర్లో, ప్రతి నియోజకవర్గంలో ఈ స్థాయిలో ప్రజలు రోడ్డెక్కి ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపడుతూ నిరసన ప్రదర్శన చేయడం కనపడితే, అఫ్కోర్స్ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఎన్నికల ర్యాలీ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన విజయోత్సవ సభ కాదు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా చేసిన ఆందోళన కార్యక్రమం, ప్రజలు పార్టిసిపేట్ చేసిన కార్యక్రమం. పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకు మెడికల్ కాలేజీలు ఇవ్వడాన్ని ఆంధ్రప్రదేశ్లోని అనేక మంది వ్యతిరేకిస్తున్నారు, చాలా రాజకీయ పార్టీలు కూడా. సో అటువంటప్పుడు ప్రభుత్వం దాన్ని పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం ఈ నిరసనలు ఏమాత్రం పట్టించుకున్నట్టు కూడా కనపడట్లేదు. ఇంటర్నల్గా నిరసనలు ఉన్నాయని తెలిసినా, ఇంటర్నల్గా వ్యతిరేకత ఉందని తెలిసినా, వ్యతిరేకత ఉన్నప్పటికీ మనం మన వాళ్ళకి ఇచ్చేయాల్సిందని ప్రభుత్వం అనుకుంటుందేమో అర్థం కాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ పట్ల బాధ్యత ఉండాల్సిన మీడియా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారో కనీసం ప్రపంచానికి చెప్పాల్సిన మీడియా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు కనీసం 1% అద్దం పట్టేలా రాయాల్సిన మీడియా, చూపించాల్సిన మీడియా కళ్ళు మూసుకుంది, చెవులు మూసుకుంది. నిన్న ఆ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చూసిన తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రధాన దినపత్రికలు, అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ పత్రికలే ఒక ముక్క రాయలా, అసలు ఆంధ్రప్రదేశ్లో నిరసనలే జరగలేదన్నట్టు రాశారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు తీసేసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మొహాలకు మాస్కులు వేసేసైనా నిరసనని ఐడెంటిఫై చేయాలి కదా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పట్ల ఉన్న నిరసనని ఐడెంటిఫై చేయాలి కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం మీ మీడియా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని నిస్సిగ్గుగా గుడ్డిగా సమర్థిస్తోంది. అదే ద్రోహం. కనీసం మీరు సమర్థించారు, మీరు ఆ పార్టీలకు అమ్ముడుపోయారు, మీరు ఆ పార్టీల కోసం పనిచేస్తున్నారో ఏదో నాకు తెలియదు, కానీ అక్కడ ప్రజల ఆకాంక్షలనైనా కనీసం అడ్రస్ చేయాలి కదా. ప్రభుత్వం నుంచి ప్రతి ఏటా వందల కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు తీసుకుంటున్నాం, అది ప్రభుత్వ ధనం అంటే ప్రజల డబ్బు కదా. ప్రజల డబ్బుతో తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు రోడ్డు ఎక్కి నినదీస్తుంటే ఆ గొంతుని బయట ప్రపంచానికి వినిపించకుండా చేస్తే ఎట్లా? పార్టీలు ఇచ్చే డబ్బుల కోసం పార్టీలకు అనుకూలంగా పనిచేస్తున్నారు, బట్ ప్రభుత్వం నుంచి ప్రకటనలు తీసుకుంటున్నప్పుడు ప్రజల గొంతుని వినిపించాల్సిన బాధ్యత, ప్రజల ఆకాంక్షల్ని కనీసం ప్రపంచానికి చూపించాల్సిన బాధ్యత ఉండదా? మీ పత్రికలు ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ ఊర్లో అంత పెద్ద ప్రదర్శన జరిగితే, అరే మన ఊర్లో ఇంత పెద్ద ర్యాలీ జరిగింది, మనం రోజు చదివే పేపర్లో ఒక ముక్క కూడా రాలేదని వాళ్ళు అనుకుంటారు కదా. లోపల లోపల మీరేంటో వాళ్ళకి అర్థమవుతుంది కదా, లోపల లోపల మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారో తెలుస్తుంది కదా. అప్పుడు మీ విశ్వసనీయత పరిస్థితి ఏంటి? విశ్వసనీయత ఉంది అనుకుంటే మీ పత్రిక చదువుతున్న వాడికి కూడా మీ పైన నమ్మకం లేకుండా పోతుంది కదా. మా ఊర్లో ఇంత పెద్ద ర్యాలీ జరిగింది, నేను రోజు చదువుతున్న పేపర్లో ఒక్క ముక్క రాలేదు అని అనుకుంటారు కదా కనీసం. మీ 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 పత్రిక చదువుతున్న పాఠకుడి పాయింట్ ఆఫ్ వ్యూ మీకు సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన ఆకాంక్షల పాయింట్ ఆఫ్ వ్యూ మీకు సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వందల కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు తీసుకుంటున్నామనే కృతజ్ఞత, లేకపోతే మనం ఒక పత్రికగా ఉన్నాం, ప్రభుత్వం నుంచి అడ్వర్టైజ్మెంట్స్ తీసుకుంటున్నాం, అది ప్రజల సొమ్ము, ప్రజల ఆకాంక్షలు కనీసం బ్యానర్ ఐటమ్స్ రాయనక్కర్లా, ఒక ముక్క రాయొచ్చు కదా. మీ ఒపీనియన్ ఎట్లాగో ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది, కానీ ప్రజల ఒపీనియన్ ఏంటనేది కనీసం దాని మీద పెట్టాలి కదా. అది కూడా లేకపోతే ఎట్లా? మీ కాన్షియస్ ఎలా ఒప్పుకుంటుంది అసలు? 40% ప్రజలు, 40%కి పైగా ప్రజలు పార్టీకి అనుకూలంగా ఓటేశారు. సరే, 40% ప్రజలకు సంబంధించిన వాళ్ళైనా బయటకు వచ్చి మాట్లాడినప్పుడు దాన్నైనా చూపించాలి కదా, కనీసం చూపించాలి కదా. సరే, నెగిటివ్గా చూపించండి. జనాలు రాలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపుకి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం పైన వైసీపీ పిలిపిస్తే జనాలు ఎవడూ రాలేదు, ఖాళీగా ఉన్నాయి రోడ్లన్నీ, ఫెయిల్ అయింది కాబట్టి జనాలు పీపీపీ మోడల్కి మద్దతు ఇచ్చారని రాయండి పోనీ. అసలు అటెన్షన్ ఇవ్వకపోతే భయమా? మామూలుగా వైసీపీ ఎక్కడికైనా వెళ్తే, వైసీపీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే మిగతా వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే జనాలు ఎవరు రాలేదు, పట్టించుకోలేదు, జనాలు మొహం చాటేశారని రాస్తారు కదా. ఇది ఎందుకు రాయలేకపోయారు కనీసం? అలా కూడా మొహం చాటేశారని రాసే పరిస్థితులు కూడా లేకుండా మీరెందుకు మొహం చాటేశారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేస్తున్న ద్రోహం ఇది. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంలో ఉన్నంతకాలం మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చేస్తున్న ద్రోహాన్ని మాలాంటి వాళ్ళంతా సంవత్సరాల తరబడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తూనే ఉంటాం. నిన్న ప్రవీణ్ ప్రకాష్ బయటకు వచ్చి మాట్లాడాడు, నేను నిబంధనల ప్రకారం చేశాను, ఎథికల్గా మోరల్గా తప్పు చేశానని. మీరు ఎథికల్గా, మోరల్గా, నిబంధనల పరంగా అన్ని రకాలుగా తప్పు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలను కనీసం కనీసం అడ్రస్ చేసే ప్రయత్నం చేయండి. ఇటువంటి ఇష్యూస్లోనైనా రాజకీయంగా వైసీపీ టీడీపీ కొట్టుకొని ఏమైనా కానీ ఆ విషయంలో మీరు ఏమైనా రాసుకోండి, కానీ ప్రజలు కనీసం దాన్ని వ్యతిరేకిస్తున్నారనే స్పృహ, వ్యతిరేకిస్తున్నారనే ఆ మాట బయట ప్రపంచానికి తెలియాలి. ఈవెన్ మీరు కోరుకుంటున్నా, మీరు ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు అధికారంలో ఉండాలనుకుంటున్న ప్రభుత్వానికి కూడా తెలియాలి. ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వాలు పనిచేయకపోతే జరిగేదేంటో తెలుసు కదా. తాత్కాలికంగా జేబు నిండుతుందేమో కానీ అధికారం ఎక్కడి నుంచి వస్తుంది మీకు? ఆ ప్రభుత్వం కలకాలం ఉండాలని మీరు అనుకుంటే అయినా కనీసం ఈ వార్తని, ఈ వ్యతిరేకతని, ఈ స్పందనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారంటే రాస్తారు. అది రాయలేదు అంటే మీకు మొత్తం అన్నిటికంటే ఏది ప్రయారిటీయో రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయగలరు.